ఇప్పుడు తెలుసుకున్నాము.
ఒక్కడివే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము.
మనసంతా విప్పేసి వ్యధలన్నీ చెప్పేద్దాం.
హై హై ఆ మనసంతా విప్పేసి వ్యధలన్నీ చెప్పేద్దాం.
హరిహరా తనయుడా అందరీ దేవుడా ఆపదలో ఆదుకునే శబరిమలైనాథుడా.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చెరో వచ్చెరా, ఓ దేవా మహాదేవా మా కోసమే వచ్చినావా, ఓ దేవా మహాదేవా మా కోసమే వచ్చినావా.
రంగు రంగు పూలతో హారాలే వేసినాము.
రంగు రంగు పూలతోనే హారాలు వేసినాము.
రంగు రంగు పూలతో హారాలే వేసినాము.
రంగు రంగు పూలతోనే హారాలు వేసినాము.
పుట్టతేనె పాలతోన పలహారం చేసినాము.
పుట్టతేనె పాలతోనే పలహారం చేసినాము.
పుట్టతేనె పాలతోన పలహారం చేసినాము.
పుట్టతేనె పాలతోనే పలహారం చేసినాము.
పాదాలే కడిగేము నీ పూజలే చేసేము.
పాదాలే కడిగేము నీ పూజలే చేసేము.
గణపతి సోదరుడా జ్యోతి స్వరూపుడా కార్తికేయ సోదరుడా కాంతమలై వాసుడా.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చెరో వచ్చెరా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
పగలంతా పనిచేసి అలసి సొలసిపోయినాము.
పగలంతా పనిచేసి అలసి సొలసిపోయినాము.
సంధ్య వేళ కాగానే నీ సన్నిధి చేరేము.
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 ఆడేమో పాడేమో ఆనందమే పొందేము.
ఆడేము పాడేము ఆనందమే పొందేము.
ఎరిమేలి వాసుడా వావరకు మిత్రుడా కరిమలై వాసుడా పంబా నది బాలుడా.
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా, అయ్యప్ప స్వామిరో వచ్చెరో వచ్చెరా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా. అయ్యప్ప శరణు స్వామి శరణు భగవతే భగవానే దేవియే లాలి వీరనే
రాజాది రాజనే రాజా కుమారనే ముగ్గురన్న దమ్ములంట వీరాది వీరులంట స్వామి దింతకి తోం తోం అయ్యప్ప దింతకి తోం తోం స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప
రాజా కుమారనే రాజాది రాజనే వీరాది వీరులంట ముగ్గురన్న దమ్ములంట. అయ్యప్ప దింతక తోం తోం స్వామి దింతక తోం తోం. అయ్యప్ప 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 విల్లాలి వీరనే
రాజాది రాజనే రాజా కుమారనే ముగ్గురన్న దమ్ములంట వీరాది వీరులంట స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప నాద విల్లాలి వీర వీరమణికంఠ ఎరిమెలివాస పంబావాస పందల రాజా స్వామియే అయ్యప్ప స్వామియే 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 స్వామియే.
రాజా కుమారనే రాజాది రాజనే వీరాది వీరులంట ముగ్గురన్న దమ్ములంట అయ్యప్ప దింతక తోం తోం స్వామి దింతక తోం తోం అయ్యప్ప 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 స్వామి
నల్ల నల్ల కొండ మీద దేవుడొక్కడున్నాడు.
నల్ల నల్ల కొండ మీద దేవుడొక్కడున్నాడు.
నల్ల పంచె కట్టుకుంటే దర్శనం ఇస్తాడు.
నల్ల పంచె కట్టుకుంటే దర్శనం ఇస్తాడు.
స్వామి రావనాథ విల్లాలి వీర వీరమణికంఠ ఎరిమెలివాస పంబావాస పందల రాజా స్వామియే అయ్యప్ప స్వామియే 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 స్వామియే.
అయ్యప్ప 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 స్వామి
నల్ల నల్ల కొండ మీద దేవుడొక్కడున్నాడు.
నల్ల నల్ల కొండ మీద దేవుడొక్కడున్నాడు.
నల్ల పంచె కట్టుకుంటే దర్శనం ఇస్తాడు.
నల్ల పంచె కట్టుకుంటే దర్శనం ఇస్తాడు.
స్వామి రావు చూపు మాట ఉన్న వాళ్ళ మనం కూడా వెళదామా?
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 చూపు మాట ఉన్న వాళ్ళ మనం కూడా వెళదామా? అయ్యా
స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా.
ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప? ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప? ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప? ఎక్కడ ఉన్నాడు?
అయ్యా
స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా.
ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప? ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప? ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప? ఎక్కడ ఉన్నాడు?
శబరికి వెళితే అక్కడ ఉన్నాడు.
నువ్వు నేను శబరికి వెళితే అక్కడ ఉన్నాడు.
నువ్వు నేను శబరికి వెళితే అక్కడ ఉన్నాడు.
స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా.
నల్ల నల్ల కొండ మీద దేవుడొక్కడున్నాడు.
నల్ల నల్ల కొండ శబరికి వెళితే అక్కడ ఉన్నాడు.
నువ్వు నేను శబరికి వెళితే అక్కడ ఉన్నాడు.
నువ్వు నేను శబరికి వెళితే అక్కడ ఉన్నాడు.
స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా.
నల్ల నల్ల కొండ మీద దేవుడొక్కడున్నాడు.
నల్ల నల్ల కొండ నల్ల పంచె కట్టుకుంటే దర్శనం ఇస్తాడు.
ఇస్తాడు. స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా.
స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామి రావయ్యా అయ్యప్ప రావయ్యా.
స్వామియే ఇస్తాడు.
నల్ల పంచె కట్టుకుంటే దర్శనం ఇస్తాడు.
స్వామి రావయా అయ్యప్ప రావయా,
స్వామి రావయా అయ్యప్ప రావయా,
స్వామి రావయా అయ్యప్ప రావయా,
స్వామి రావయా అయ్యప్ప రావయా.
స్వామియే.
భగవానే శబరి కొండలలో, భగవానే శబరి కొండలలో వెలలో,
శబరి కొండలలో ఆ బంగారు
వెలలో,
శబరి కొండలలో ఆ బంగారు
కొండలలో ఆ బంగారు కోవెలలో, కొండలలో ఆ బంగారు కోవెలలో
ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరముపై,
ఆ బంగారు కోవెలలో
వెలసితివా ఆ శిఖరముపై పములో
ముద్రుని రూపములో,
పములో
ముద్రుని రూపములో
నావే
శిలగా వెలస,
నావే.
శిలగా వెలస.
తులసిమాలను మెడను ధరించి,
తులసిమాలను మెడను ధరించి,
తులసిమాలను మెడను ధరించి,
తులసిమాలను మెడను ధరించి,
ఇరు సంధ్యలలో స్నానము చేసి,
ఇరు సంధ్యలలో స్నానము చేసి
పూజలు చేశామే నీ భజనలు చేశామే,
అయ్యప్ప పూజలు చేశామే నీ భజనలు చేశామే.
ఇరుముడిని మా శిరమున దాల్చి,
ఇరుముడిని
తులసిమాలను మెడను ధరించి,
తులసిమాలను మెడను ధరించి,
తులసిమాలను మెడను ధరించి,
తులసిమాలను మెడను ధరించి,
ఇరు సంధ్యలలో స్నానము చేసి,
ఇరు సంధ్యలలో స్నానము చేసి
పూజలు చేశామే నీ భజనలు చేశామే.
అయ్యప్ప పూజలు చేశామే నీ భజనలు చేశామే.
ఇరుముడిని మా శిరమున దాల్చి,
ఇరుముడిని మా శిరమున దాల్చి,
శరణు ఘోషయే జపమంత్రముగా,
శరణు ఘోషయే జప మంత్రముగా
ఎరుమెలి చేరామే నీ మిత్రుని కలిశామే.
అయ్యప్ప ఎరుమేలి చేరామే నీ మిత్రుని కలిశామే.
పంబా నదిలో స్నానము చేసి,
పంబా నదిలో స్నానము చేసి, ఇరుముడిని మా శిరమున దాల్చి,
శరణు ఘోషయే జపమంత్రముగా,
శరణు ఘోషయే జప మంత్రముగా
ఎరుమెలి చేరామే నీ మిత్రుని కలిశామే.
అయ్యప్ప ఎరిమెలి చేరామే నీ మిత్రుని కలిశామే.
పంబా నదిలో స్నానము చేసి
పంబా నదిలో స్నానము చేసి
పంపేశామయ్యా,
నెయ్యాభిషేకం చేశామయ్యా.
నీ జ్యోతి దర్శనం కాంచితిమయ్యా,
నీ జ్యోతి దర్శనం కాంచితిమయ్యా.
ధన్యత పొందానే మా జన్మ తరించెనులే.
అయ్యప్ప ధన్యత నొందామే మా జన్మ ధరించేమే.
చేశామయ్యా,
నెయ్యాభిషేకం చేశామయ్యా.
నీ జ్యోతి దర్శనం కాంచితిమయ్యా,
నీ జ్యోతి దర్శనం కాంచితిమయ్యా.
ధన్యత పొందానే మా జన్మ తరించెనులే.
అయ్యప్ప ధన్యత నొందామే మా జన్మ ధరించేమే. శరణం అయ్యప్ప
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప,
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప,
అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప
స్వామి అయ్యప్ప
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప
స్వామి అయ్యప్ప
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.